అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజు 9 సంవత్సరాల పాపకు గౌన్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ లూజ్ వచ్చేసి 17 ఇంచులు అయితే తీసుకున్నానండి. బాడీ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఖర్చులతో కలిపేసి. ఈ విధంగా మనము లైనింగ్ పీసులు తీసుకుని ఇలా చూడండి, లూజ్ ఉన్న వైపు ఇలా అడ్డంగా ఫోల్డింగ్ చేసేయండి. మనకు పొడవు వచ్చేసి 14 ఇంచులు రావాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఒకదాని మీద ఒకటైతే వేసుకోవాలండి. లూజు 17 తీసుకున్నాం కదా, అటు సైడు మనము ఫోల్డింగ్ చేయాలన్నమాట. పొడవు వచ్చేసి 14 ఇంచులు ఖర్చులతో కలిపేసి మనం స్టిచ్ చేసేసరికి 13 ఇంచులు అయితే బాడీ పొడవు వస్తుంది. ఆ తర్వాత నెక్కుకు షోల్డర్కి వచ్చేసి 5 ఇంచులు అయితే తీసుకుంటున్నా చూడండి. ఈ విధంగా నెక్కు షోల్డర్కు 5 ఇంచులు. ఆ తర్వాత సంకదింపు 5 ఇంచులు అయితే తీసుకోండి. లేదా ఇంకా కొంచెం లూజుగానే ఉన్నా పర్లేదు అనుకుంటే 5.5 తీసుకోండి. ఇక్కడ నేను 5.5 అయితే తీసుకుంటున్నానండి. కొంచెం లూజ్ ఉన్న ఇబ్బంది ఉండదు చిన్నపిల్లలకు అని చెప్పేసి 5.5 ఇంచులు అయితే సంక డౌన్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత నెక్కు ఎడల్పు వచ్చేసి 2 ఇంచులు, నెక్కు పొడవు 5 ఇంచులు. ఈ విధంగా నెక్కు పొడవు 5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇలా బాక్స్ షేప్ అయితే మార్కింగ్ చేసేయండి ఈ విధంగా. ఆ తర్వాత నేను ఇక్కడ 3 మూలాల నెక్ అయితే పెడుతున్నానండి. ఈ విధంగా షేప్ అనేది మార్కింగ్ చేసుకొని ఇంకా నెక్ దగ్గర, ఆ తర్వాత సంక దగ్గర వచ్చేసి రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నా చూడండి ఈ విధంగా. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి 9 సంవత్సరాల పాపకు గౌన్ అండి, కుచ్చు గౌను. ఆ తర్వాత నెక్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఫస్ట్ ఇక్కడ ఎడల్పు దగ్గర మార్కింగ్ చేసేయండి. ఆ తర్వాత పొడవు దగ్గర మార్కింగ్ చేసేయండి. ఇక్కడ నెక్ పొడవుని నేను బ్యాక్ సైడ్ 5 ఇంచులే తీసుకుంటున్నానండి. ఈ విధంగా బాక్స్ షేప్ మార్కింగ్ చేసుకుని రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాం బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా. ఇప్పుడు కటింగ్ అయితే చేసేయాలి.
ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. చూడండి, ఇలా మనకు బాడీ అనేది కటింగ్ చేసుకున్నాము. ఆ తర్వాత కింది బాటమ్ పార్ట్ వచ్చేసి మొత్తం ఇక్కడ ఫోల్డింగ్ చేసేసానండి. క్లాత్ మొత్తాన్ని ఫోల్డింగ్ చేసేసి కింది బాటమ్ పార్ట్ పొడవు వచ్చేసి 29 ఇంచులు, 29 ఇంచులు అయితే తీసుకుంటున్నా. ఈ విధంగా 29 ఇంచులు కింది బాటమ్ పార్ట్ అయితే తీసుకుని కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇక్కడ క్లాత్ వచ్చేసి నేను ఒక 3 మీటర్లు అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత మనం బాటమ్ పార్ట్ కటింగ్ చేసాం కదా, ఎగస్ట్ వచ్చిన క్లాత్లో ఇలా బాడీ పార్ట్ అనేది వేసుకున్నానండి. మనకు సరిపోయేమైనా చూసుకొని బాడీ పార్ట్ అనేది వేసుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇలా మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకున్నాను ఈ విధంగా. చూసారు కదా. ఇంకా లైనింగ్ని కింది బాటం పార్ట్కు ఒక 2 మీటర్లు తీసుకొని మనము 29 తీసుకున్నాం కదా, ఒక 2 ఇంచులు తగ్గించి లైనింగ్ అయితే తీసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.